వాడు మాట్లాడదామంటే వాడు నూకేస్తున్నాడు.
నువ్వు మాట్లాడతావా?
ఇప్పుడు చాలా రోజులు అవుతుంది Sana Sai Romantic వీడియోలు, క్యూట్ వీడియోలు, ముద్దు వీడియోలు ఎంత మిస్ అవుతారు తెలుసా ఫ్యాన్స్. బుద్ధి వస్తుంది, ఎంత క్యూట్గా ఉంటుండే. ఆ సాయి సన్ ఎటు వేరు
పెట్టు, ఇట్లా కొట్టడానికి కోసం ఇట్లా పెట్టేసి
ఇగో నా ప్లేస్ లో నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ అట్లా ఒక అమ్మాయితో కనిపిస్తే నువ్వు లొల్లి పెట్టుకోవా జయక్క?
చేసే సడి నీవే అని అంటున్నా.
లేదు నాన్న, సారీ నాన్న.
కొట్టిననుకో. అసలు
కాలం కలిపింది జోడి బాగుందని ప్రాణం అడిగింది.
అంత అంత సీరియస్ మాట్లాడి ఎంత క్యూట్ గా ఉంటుంది తెలుసా?
నీ ప్రేమలో పడిపోయా పడిపోయా పడిపోయా.
నీతో ఎందుకు వస్తా?
బయటికి పోదాం దా, బయటికి.
ఏయ్
ఏంటి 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 కొత్త వరస?
నేను పరాయంలోకి పెట్టను.
పరాయి
కొడతా, చెప్తాను, నిజంగా కొడతా.
ముద్ద పెట్టిన దాక్కుంటుండు
అంత భయపడుతున్నాడు పిల్లోడు.
అని చెప్పి అప్పుడు నేను ఒప్పుకున్నా.
సారీ నాన్న.
రా, రా.
ఇప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చలి.
తుక్కు కొడతా అందరినీ.
ఏం మాయ జరుగుతుందో గుండె లోపల నన్ను నీ వైపు.
సో మొత్తం గొడవలు, పంచాయతీలు, వీడియోలు పోతలేవు. ఆ టెన్షన్స్ తోని మా మాది పోసిపోతుంది అనమాట. వీడియోల టెన్షన్స్ ఒకటి, వీళ్ళు కొట్టుకునే టెన్షన్స్ ఒకటి, ఇదో పంచాయతీ అవుతుంది. ఏంది ఇప్పుడు కాంప్రమైజ్ అయ్యి వీడియోలు కొడదామా లేకపోతే
వాడు మాట్లాడదామంటే వాడు నూకేస్తున్నాడు.
నువ్వు మాట్లాడతావా? ఈమె కూడా అనుకుంటూనే మాట్లాడుతుంది.
అమ్మా ఏంట్రా నాటక సుల్లి అంటావు, మన నాటకాలు తింటుంది.
మరి అట్లా పార్కులో దొరికి అడ్డ అడ్డంగా దొరికిపోయి ఫ్యాన్ అంటాడేంది మళ్ళీ? పోనీ నిజం చెప్పి పోనీ నాన్న వదిలే ఇంకోసారి.
నిజం చెప్తున్నా, ఫ్యాన్ అంటేనే ఇది చేస్తది.
ఇగో ఇప్పుడు మంచిగా ఉన్నాడు అనుకో, చాలా
ఆడు ఇప్పుడు మంచిగా మాట్లాడి డిలీట్ చేస్తా.
ఇప్పుడు చాలా రోజులు అవుతుంది Sana Sai Romantic వీడియోలు, క్యూట్ వీడియోలు, ముద్దు వీడియోలు ఎంత మిస్ అవుతారు తెలుసా ఫ్యాన్స్. ఇలా పెడితే ఊ మా అమ్మ పాత వీడియో లేరా ఎడిటర్ కొంచెం వీళ్ళకి కూడా బుద్ధి వస్తుంది.
సిగ్గుపడకురా, ప్లీజ్ రా.
ఎంత క్యూట్గా ఉంటుండే. ఆ సాయి సన్ ఎటు వేరు.
చచ్చిపోయారా?
ఆడు ఊకే లొల్లి పెట్టుకుంటాడు నాతోటి, నేను గమ్మునుంటే.
వాడు ఎంత కోపడ్డా నువ్వు వాడిని మంచిగా కూల్ చేసి వాడికి ఒక ముద్దు పెట్టి కూల్ చేసి సారీ సాయి, మనం ఇప్పటి నుంచి మంచిగా వీడియోలు చేద్దాం
సరే ఇప్పుడు ముద్దు పెట్టి మాట్లాడితే నీ అమ్మ ఒకటి గుంజి పడితే చూసాను, కొడితే మీరు కాపాడతారా?
అట్లా అన్నప్పుడు చూద్దాం. కానీ ఇప్పుడు ట్రై అయ్యింది కూడా
కొడితే కూడా ముద్దు పెట్టు, ఇట్లా కొట్టడానికి కోసం ఇట్లా పెట్టేసి
అట్లా పెట్టు. ఇప్పుడు మేము కిస్ ప్రాంక్ చేయబోతున్నాం, కిస్ డేర్ కూడా చేయబోతున్నాం మా సాయి తమ్ముడి మీద.
చేతికి పెట్టు.
ఇది చేస్తుంది మేము కాదు, మేమంటే మేము పక్కన ఉన్నాం. అది అమ్మో మళ్ళీ మేమంటే మీరన్నారు ఆ ట్రోళ్ళల్లో స్మాష్ దేంతనే అంటారు.
మేము ఉండం, ఎందుకంటే పరాయోళ్ళు ముద్దులు పెట్టుకుంటే మేము చూడము.
సో చాలా అవుతుంది కామెంట్లలో అసలు అక్క అన్న అన్న వదిన ఎందుకు ఇట్లా చేస్తుంది.
పొద్దున్నే కదా నేను కుక్క తిట్లు తిరిగి దెబ్బలు పడ్డా, మళ్ళీ ఇప్పుడు పోవాలా?
ఇప్పుడు మరి వీడియోలు కొట్టద్దా సార్ చెప్పు మిమ్మల్ని? మరి మీకోసం మేము ఇంత దూరం వచ్చాము అంత డేర్ చేసి బయటికి, మరి మీరు ఎంత కష్టపడాలి వీడియోస్ అంటే.
అక్కడ నాది ఏమైనా తప్పు ఉందా చెప్పు. ఇగో నా ప్లేస్లో నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ అట్లా ఒక అమ్మాయితో కనిపిస్తే నువ్వు లొల్లి పెట్టుకోవా జయక్క?
ఉదయం చేసే సడి నీవే అని అంటున్నా.
ఇప్పుడు అది తెలిసే వరకు, నిజం తెలిసే వరకు మాట్లాడాలి కదా. ఆడు అట్లా మాట్లాడతాడు, ఏం మాట్లాడాడు, నాదే తప్పు అంటుండు డైరెక్ట్.
సరే ఇప్పుడు మాట్లాడడానికి ట్రై ఫస్ట్ రామ్, మేము వెంటనే వచ్చే అటాక్ అన్నట్టు వాడిని ఏదో టార్గెట్ చేసినట్టు మళ్ళీ వీడియో డిలీట్ అంటాడు. నేను డిలీట్ చేస్తాను వీడియో అంతా కూడా పోలేదు, నైంటీకే పోయింది వన్ డేకి, పెద్ద దాంట్లో పెద్ద పోయినా ఇది కూడా లేదు. దానికి ఎందుకంత స్వీట్గా మంచిగా మాట్లాడింది అనుకో డిలీట్ చేసి దింగుదాం. ఓకే పద. అలా ఎడిటర్ నువ్వు కొంచెం మళ్ళీ వీళ్ళు వీళ్ళు కొట్టుకునే మూమెంట్లు ఉండాలి అనుకోరా, చచ్చిపోయే మూమెంట్లు ఉంటే చెప్పరా.
మీరు ఉండండి ఈడనే.
నువ్వు వస్తాం పో, గీడు ఉంటాం మొహం మీద దిగితే
ఆయన నన్ను కొడితే దాన్న నాన్న నాన్న
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి.
ఏంది ఫస్ట్ కిటికీలు పో
ఏం చేస్తున్నావు నువ్వు? కాదు నాన్న, లేవు ఫోన్ లేవు, సారీ, వీడియో డిలీట్ చేసేస్తాలే.
ఎలా చేయకొద్దు, పరువంతా పోతెంగినాక ఓ కొట్టిందనుకో అసలు
చేస్తా నాన్న. లేదు నాన్న, సారీ నాన్న, సారీ నాన్న,
కాలం కలిపింది జోడి బాగుందని ప్రాణం అడిగింది.
వద్దు, నన్ను గెలకకు.
Sorry sorry. ఎందుకు నాన్న అట్లా చేస్తున్నావు చెప్పు, ఏమైంది నాన్న?
సనా నానా నాకు నాకు పేరుంది సాయి అని దాన్ని పెట్టి ఇగో అప్పుడంటే కొట్టలేను, ఈసారి కొడతా తన్నిన్ననుకో
కన్ను చూస్తా, కన్ను నువ్వు నువ్వు అంత అంత సీరియస్ మాట్లాడి ఎంత క్యూట్గా ఉంటుందో తెలుసా నువ్వు.
తుక్కు కూడా పడతావు చెప్తున్నా.
నీ ప్రేమలో పడిపోయా పడిపోయా పడిపోయా.
క్యూట్ అంట మస్తు మంది చెప్పారు నేను క్యూట్ ఉంటాను.
సరే దా, అయితే మస్తు మంది చెప్పిన ఒకటే చెప్పిన ఒకటే కదా.
ఓకే నాకు వద్దు, నేను ఏ నీతో ఎందుకు వస్తా నేను?
లేవు దా, మనం బయటికి పోదాం, బయటికి పోదాం దా, బయటికి.
ఏయ్
ఏంటి
ఏ ఏంది ముద్దు పెడుతున్నా నీకు?
ఏంది ముద్దులు ఎందుకు పెడుతున్నావు? నీ పిల్ల నీ మొగున్నా లేకపోతే నీ లవర్నా?
నా లవర్ కదా నువ్వు.
కాదు.
ఎందుకు ఎందుకు
ఇగో గెలకకు సనా చెప్తున్నాను, ఇగో గుత్త దెబ్బలు తినకు ప్లీజ్, సరేనా? వెళ్ళిపో.
అయితే ముద్దు పెట్టు నాకు వెళ్ళిపోతా నేను.
నేను పరాయంలోకి పెట్టను.
పరాయి కొడుతు మరి ఇన్ని రోజులు వీడియోలో పెట్టినప్పుడు
అది ఒకప్పుడు ఒకప్పుడు లవర్స్, ఇప్పుడు కాదు. నా
కొట్టకు వేస్ట్ గాడు, చొప్ప వలగొడతారు ఇది. మనం బయటకు పోదాం.
వద్దు,
దారా, నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా నేను.
దా బయటకు పోదాం దారా సాయి, దారా.
నాకు వద్దు, నేను రాను పోరే. మీరు వేస్ట్, మీతో మాట్లాడి వేస్ట్.
అరే సుల్లిగా ఎందుకు తమాషా, తగ్గుతుంది కొంచెం.
వీడు ఇవి ఇవి టాబ్లెట్ తగ్గుతుంది కాదు.
దా నాన్న దా, దా నాన్న.
అది ప్రేమగా వచ్చింది కదా సాయి.
అమ్మ దామమ్మ పోదాం.
ఇగో ఈ ఈ దొంగ ప్రేమలు వేస్ట్ అక్క, నువ్వు కూడా పెళ్లి చేసుకోకు.
ఆ, నేను చేసుకుంటా, మీరిద్దరు పెట్టుకుని నా పెళ్ళికి వస్తారేంద్రా?
నీ దొంగ పుక్కు ప్రేమల పక్కన లైఫ్ ఎందుకు మొదలుడుతావు?
దా, నేనే తెచ్చాను నువ్వు తెల్లగవుతావని.
ముట్ట నీ నువ్వా? ఇవి నవీనన్న తెచ్చిండు మాకు తెలియదు.
తెల్ల అవుతావా
తెల్లగా ఉన్నా ఆల్రెడీ.
మరి ఎందుకు అవి?
ఇవి విటమిన్, బాడీ స్టామినా కోసం
అయితే మొట్ట కూర్చుందని చెప్తుండు.
దా దా.
అంటే ఇప్పుడు స్టామినా తెచ్చుకుని ఏం చేద్దామని
వేరే పార్కులలో అమ్మాయిలు గెలుపుతాడు.
తాగాలి కదా మళ్ళా.
ఇంకో పార్క్కి వెళ్దామనా?
బట్ భర్తకి
సారీ రా, నిజం కక్కేసాను, బాయ్ రా.
మా ఆయన మంచోడు, సారీ మా ఆయన మంచోడు. దా రా అని చెప్పి చంప కొడతాడు ఒకటి.
లే వెళ్ళిపో అక్క, తీసుకోపో.
మంచిగా మాట్లాడితే
అది క్యూ ప్రేమ కొద్ది వచ్చింది.
అమ్మతోడు చెప్తున్నా, కొట్టిందనుకో
అది పాపం ముద్దాడ నీతో ముద్దాడదామని వచ్చింది దానికి మొట్ట కూడా కొట్టు.
అక్క. ఒకప్పుడు సాయిసన కాదక్క, అయిపోయింది అది, అన్నీ పోయినాయి, వేస్ట్.
తను తీసుకో సరే, నీ వల్ల అవుతుంది నేను నాతో ఏం కాదు.
ఇటువంటి వాళ్ళతో లవ్లు ఉండే బదులు ఒక నాలుగు కుక్కల్ని పెంచుకున్నాను విశ్వాసం చూపిస్తే అవి
సరే ముద్దంటే వెళ్ళిపోతుందంట.
విశ్వాసం విశ్వాసం అని మాట్లాడనుకో చెంప వలగొడుతుంది ఇది.
తెలియంది చేయండి మాట్లాడి
అందుకోసమే వచ్చి సారీ చెప్పి మాట్లాడుతున్నా, మళ్ళీ ఇంకెందుకు లైక్ చేస్తున్నావు దాన్ని?
ఇప్పుడు చింపి చింపి నీ అమ్మ
ఎంత చిల్లరగా లేదు మరి.
మీరు ఒకరే బాబు, ఏంది
ఆడు చిల్లర ఆడు చిల్లర చిల్లర మాట్లాడుతుండు.
చింపింది.
దా నాన్న దా. పొట్ట చూడు ఎంత పెరిగిందో నీకు, రెండు రోజులు నేను మాట్లాడకు చూడు చేతులు ఎత్తుడు.
సరదా బయటకు ఉందా
రాను. నేను పోతున్నా ఆల్రెడీ బయటకు, నాకు పని ఉంది.
సరదా పో.
వేరే అమ్మాయి టైం ఇచ్చింది.
సరేదా దారా, సరే దారా దా దా.
సరే వేరే అమ్మాయికి టైం ఇచ్చిన.
నన్ను కొట్టిస్తారేంది మీరు అన్నిటి
ఇదే ముద్దాడదా నువ్వు మంచిగా క్యూట్గా మంచిగా మంచిగా ముద్దు పెట్టు.
ఆడు కొడుతుండే. అమ్మా బక్కోడా.
అరే వచ్చి సాయి కూర్చో నువ్వు ఇట్రా.
అమ్మా
కొడతా చెప్తున్నా, నిజంగా కొడతా.
నేను అట్లనే చేస్తాను నిన్ను.
సనా గారు అబ్బాయితో ఎట్లున్నారో నేర్పలేదు ఎందుకు?
ఇది దాక్కుంటుండే
ఏం చేసినావే?
అరే ముద్దే అడిగినావా ఇంకేమన్నా?
ముద్ద పెట్టిన దాక్కుంటుండు పోయి.
అంత భయపడుతున్నట్టు పిల్లోడు అంత భయపడుతుండే.
అమ్మాయిలు ఆడ పట్టుకుంది గట్టిగా. మరేమో పరే మాడదాం మొగన్ దగ్గర రావడానికి సిగ్గులే అని చెప్పి వెళ్ళిపోయినాం.
లేదా మరి లేదా?
మీరే కదనే అన్నారు ముద్దు పెట్టుకోమని, మళ్ళీ నన్ను అంటుర్రు.
సనాకి పాపం ప్రతిసారి జుట్టు మీద పడుతుంది దెబ్బ.
కొట్టిండా?
దెంగింది అవడం మీద.
ఇంకోసారి వెళ్ళాడుకో.
అడగను, ముడ్డగాడికి ఎక్కువ అయిపోతుంది అడుగుతున్నా అని చెప్పి. రే సావురా, ఊరేసుకొస్తా అందులోనే ఎర్రిపుగా. నీకు నిజంగా గుద్దల్దాం ఉంటే అమ్మాయిని తీసుకొని రారా ఆడోడా.
తీరా రే సాయి దా మన సాయి వీడియో డిలీట్ చేస్తుందా? దా దా నువ్వు ఫస్ట్ రా. సనతో ఒక రెండు నిమిషాలు మంచిగా మాట్లాడి పక్కన కూర్చొని డిలీట్ చేస్తా.
అంత లేదు, అవసరం లేదు.
ఒట్టుదా ప్రామిస్.
మాట్లాడే వాళ్ళు కుక్కలతో మాట్లాడింది బాబు.
సాయి దా డిలీట్ చేస్తుందా? దొంగ దాక్కుంటుంది. ఇంత పిచ్చి పొగడు ఎప్పుడైనా వీడితో గిన్నెలు కడిగిపోయారు మస్తు అవుతుంది. అక్కడ కూర్చో.
పక్కన కూర్చోరా.
కూర్చో.
సరే జరే సరే నువ్వు ఈడ కూర్చోవే.
సరే కూసోకు.
సరే ఒళ్ళో కూర్చో. సరే అది ప్రేమతో మాట్లాడతాను వచ్చింది. నువ్వు పన్నా ప్రేమతో మాట్లాడు.
Please this my clip, okay?
సరే ఎన్ని ఇవ్వాలన్నా మంచిగా ప్రేమతో. సారీ సారీ నాన్న.
సారీ సారీ నాన్న,
ఆ వీడియో బయట పెట్టరు. ఆ వీడియో ఎట్లా అంతకుముందు ఆ కామెంట్లు ఆ కామెంట్లు వచ్చినాయా?
సనా చెప్పు సనా, కూల్ చేయి, కూల్గా మాట్లాడు.
ఆ కామెంట్లు అందరితోని వాళ్ళందరికీ మేము సారీ చెప్పి తప్పు నాదని చెప్పి అప్పుడు నేను ఒప్పుకున్నా.
నాన్న సారీ నాన్న.
ఇప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చలి.
కుక్కర్ కదా. అరే ఎందుకురా పాపం డిలీట్ చేస్తా అన్నది కదా.
అక్క అయ్యో వద్దు, తుక్కు తుక్కు కొడతా అందరినీ.
ఏం మాయ జరుగుతుందో గుండె లోపల నన్ను నీ వైపు.
అటు కొడుతుంటే ముద్ద పెడుతుంటే ఇంతకుముందు తిడితే ఊ అని చాపెట్టాడు కదా.
ఏందిరా ఇట్లా ఒకసారి చాప. సరే అది అది ముద్దు పెట్టగానే అప్పుడు ఎట్లా చెప్తాడు చెప్పు ఒకసారి.
అయ్యో వద్దు, పోయింది అవన్నీ పోయినాయి, వేస్ట్.
అయ్యో పెట్టదు నేనున్నా. ఒకసారి ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టు, కోతిలా పెడతావు నానా
అందుకే బ్రేకప్ చేసుకోరు లవర్లు ఉన్నోళ్ళు.
నన్నే చూస్తాడేందే వీడు బ్రేకప్ చేసుకోమని.
నిన్ను కాదక్క చెప్పు.
వాడుకోద్దండి మన అంటే గుద్ద అలగొడతా. ఏందిరా ఎక్కువ చేస్తున్నావు?
అసలు ఇక
వద్దులే, వాడికి ముద్దొద్దు అడగాడు.
నేను అందుకోసం చెప్పిన అక్క వద్దక్క వేస్ట్ కానీ చంపేస్తాను నేను, నేను చెప్తున్నా, నేను గమ్మున మాట్లాడుతున్నా అని చెప్పి.
డిలీట్ చేద్దాం అనుకున్నాం.
నువ్వేం చెప్పేసి
ఏ
ఇడికి
ఊకుంటున్నాను, ఊకున్నట్టు అంతే.
చిల్లర లోఫర్రా
అద్దు పో, దిగ పోతాను పో, దిగే వద్దు, మేము డిలీట్ చేయము.
వేస్ట్ వాడు.
చిల్లర.
ఇంత గాండగడ ఇంత మంచి క్యూట్ వీడియో కొడదాం అనుకుంటా.
ఓవర్ యాక్షన్ చేస్తుండు బిల్డప్ తెంగనికి. దాని బుద్ధ అంతా వాళ్ళ దగ్గర దాన్ని నీ కళ్ళ ముంగట ఫిక్స్ అయిపో.
కుక్కలతో కొట్టుకో క్యూట్ వీడియో నాతో కాదు.
ఇట్రా ఇట్రా
కొట్టేసి
రైమింగ్ లో వాడిండే లేవు పాడుకో, ఇష్ట పాడుకో, చిల్లరగాడు గాండుగాడు ఏ పనులు ఆడల మీద చేతులు గాండు నీకు ఎవరు గిన్నెలు కడిపిస్తా పాడుకో, నీతో అదే కడతావు, గిన్నెలు కడిపిస్తా.
వాడు ఎంత మంచిగా చెప్పినా ఏం చేపిస్తావు? మీరు కడుక్కోరు, మీరు ఉన్నారు కదా, ఆడవాళ్ళు ఎందుకున్నారు?
నువ్వు ఆడాడే కదా, ఆడనా కొడుక.
నువ్వు మొగనువా లేక కొంచెం?
ఫస్ట్ ఒకటి నుండి ఏంది పంచాయతీ? ఆ రూమ్లో ఉంటే నువ్వు నా రూమ్లోకి వస్తావు,
ఎంత కాదు, అది ఎవరితో ఉందో దాని అమ్మని దెంగేసి ఫిక్స్ అయిపోయావు.
రాదు అది కనిపించదు ఇక లైట్
కనిపించదా? గుద్ద దెంగేస్తారా మీ ఇద్దరిది కలిసి ఒకటేసారి.
డోర్ పెట్టుకున్నాడు కొడితే డర్బ
భయపడిపోయి డోర్లు పెట్టుకుంటుండే.
ఇంతకీ క్రిస్ కిస్ క్రిస్ అయిందా?
పెట్టుకుంది. ముద్దు పెడతా అనే టైంలోనే ఆడు దాన్ని పళ్ళ పళ్ళ తెంగాడు.
ఆ క్లిప్పి అక్క, ఇది ఊకే జుట్టు మీద పడి చేస్తారు అందరు, జుట్టు మీద కొడతారు
కొడతా అంటున్నారు.
చూడు. అంత అంత
ట్రై చేసినాం మంచి వీడియో, కొంచెం క్యూట్ వీడియో కొడదామని. పో చాలా రోజులు అవుతుంది కదా, కొంచెం కూల్ అయిపోయి మళ్ళీ రేపు నెక్స్ట్ రేపటి నుంచి మంచి వీడియోలు కొట్టుకుందాం అనుకుంటే వీళ్ళు పంచాయతీ వీడియోలు కొట్టుతారా కొడతారా ఇలా నా అనవసరంగా నమ్ముకొని వచ్చినాం తెలుసా.
గుద్ద బలుపు చూపిస్తుండు.
అవే
మీరిద్దరు ఎట్లా లొల్లి పడతారా?
వస్తే నేను లొల్లి పడ అక్క.
ఏమన్నా చేసేది ఉందా?
ఇప్పుడు నేను పోయి అప్పుడు మధ్యాహ్నం కూడా ఎంతసేపు మాట్లాడినా నేను వాడితోటి, వాడు వాడు ఎట్లా చేసిండు.
మీరు వీడియోలకు కరెక్ట్ టైం ఇస్తలేరు తెలుసా సనా.
వస్తే నేను టై ఒక్క నిమిషం నా మాట వింటావా?
వేరే కంటెంట్ వీడియోలు కొట్టాలన్నా మంచి వీడియోలకు కూడా టైం దొరుకుతలేదు మనకి.
నా మాట వింటావా? తప్పే పడుతుంది ఈడ. నేను ఆడుతూ వీడియోల కోసం కూడా మాట్లాడినా కదనే,
నేను వీడియో అందుకే అప్లోడ్ చెయ్య అన్న సనా, నువ్వే చెయ్య కాదు పోకపోయినా సరే చెయ్యి చెయ్యి అన్నది ఎవరే?
చెయ్యి చెయ్యి అని చెప్పిన, మళ్ళీ డిలీట్ చేస్తాను కూడా. ఇంత మంచిగా పోయి మాట్లాడితే కొడుతుండు, ఇష్టం మాట్లాడుతుండు. ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఇప్పుడు నాదే తప్ప చెప్పు.
అసలు మాది తప్పు, మా ఇద్దరిది.
నీకు ఎంత రిస్క్, మీరు మంచిగా ఉండాలని మేము అనుకున్నాం.
వస్తే మీరు మీకు మీకైతే ఆడు చేసే కళ్ళకు కనిపించవు, నేను చేసేటి అన్నీ కనిపిస్తాయి.
మేము
కనిపిస్తున్నా నువ్వు కూడా అట్లనే మాట్లాడాలి మరి.
నేను మాట్లాడినా.
Personal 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 public పబ్లికే ఉండాలి కదా మరి, ఈ ప్రొఫెషన్ కదా.
పొద్దున్న అంత సీరియస్ అయిపోయి వెళ్ళిపోయింది. ఇప్పుడు కొంచెం మంచిగా మాట్లాడి వీడియో కొట్టేసి ఇక మళ్ళీ వాళ్ళు ఒకటి అయితే రేపు పొద్దున్న ఎక్కడికన్నా బయటకు వెళ్ళి వీడియోలు బ్లాగ్స్ చేద్దాం, కోరుట్లో పోదాం, కరీంనగర్ పోదాం అనుకున్నాం. అవన్నీ జరిగేటట్లే వాడు రాడు, లైట్ తీసుకొని. సో గైస్ వీడియో ఇక ఏముంది ఇలా, ఈ వీడియో నచ్చడానికి లేదు ఏం లేదు, వీళ్ళు ఇట్లనే కొట్టుకొని చచ్చిపోతారు. Until then video bye guys, love you.